హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD Official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో మన వాట్సాప్ గ్రూపుల్లో, యూట్యూబ్ ఛానళ్ళలో బాగా వైరల్ అవుతున్న మన న్యూస్ ఏంటంటే, ఆన్పాసివ్ ఓ కాయిన్స్ అకౌంట్లలో చాలామంది పడ్డాయి, పడుతున్నాయి అని చెప్పడం, అదేవిధంగా వాటి స్క్రీన్ షాట్స్ కూడా వైరల్ కావడం జరుగుతుంది. వీటి గురించి మనకు అర్థమయ్యే రీతిలో క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే నన్ను కొంతమంది అడగడం జరిగిందండి నాకు మెసేజ్, వాట్సాప్ మెసేజ్లో, బ్రదర్ మనకు యాష్ ముఫారే గారు 45 డేస్ లిమిటెడ్ టైంని 30 డేస్కి మార్చడం జరిగింది కదా, ఈ 30 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మన అకౌంట్స్ రిమూవ్ కావడం లేదు ఎందుకు అని అడగడం జరిగింది. వీటి గురించి కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందామండి ఈ వీడియోలో. మనం టాపిక్లకు వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నానండి. అలాగే మీరు వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 15 మందికి షేర్ అవ్వడం జరుగుతుంది కాబట్టి, వాళ్ళు కూడా మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే, మనం టాపిక్లోకి వెళ్దామండి. ఇక్కడ చూడండి, 3 ఫోటోలు ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ ఫోటో, సెకండ్ ఫోటో, ఈ రెండు అకౌంట్ నాయే అండి. ఒక ఫోటోలో 214.50, రెండో ఫోటోలో 178.70. ఇవి నా వ్యాలెట్లో గత 2 ఏళ్ళ నుంచి ఉన్న అమౌంట్. కానీ నాకైతే అమౌంట్ అయితే పడలేదండి. మీకేమైనా పడ్డాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఇక్కడ మూడో ఫోటో చూడండి, ఇదే ఫోటో అస్సలు వైరల్ అవుతున్న ఫోటో, ఇది ఫేమస్ అండి, ఇది చాలా ఫేమస్. 1,03,800 ఓ కాయిన్స్ పడ్డాయంట. కింద ఫండింగ్లో 3,000 ఉన్నాయి, వ్యాలెట్లో 1,00,800 ఉన్నాయి. ఇది వాళ్ళకు మరో లక్ష దాకా పడ్డాయి. మరి ఎట్లా పడ్డాయి, ఏ విధంగా పడ్డాయి అయితే తెలియట్లేదండి. ఒక క్లియర్గా అబ్జర్వ్లు ఒకటి మర్చిపోయారండి వీళ్ళు, ఏది ఫేక్ న్యూస్ వైరల్ చేసే హీరోలు అందరూ. ఇక్కడ డాట్ అనే ఆప్షన్ చూసినామండి, ప్రతి నా రెండు ఫోటోలలో కూడా డాట్ ఉంది. ఎందుకంటే అది అంటే మన తెలుగులో, మన ఇంగ్లీష్, మన కరెన్సీలో చెప్పుకోవాలంటే పైసలు అన్నట్టు. 214 రూపాయలు 50 పైసలు అన్నట్టు. ఇక్కడ 178 పాయింట్ ఇచ్చి 75 పైసలు అన్నట్టు, అది డాలర్ల లెక్క, $0.75 అన్నట్టు. కానీ వీళ్ళకు పాయింట్ ఇవ్వడం కంపెనీ నుంచి మరి యాష్ ముఫారే గారు మర్చిపోయారో, గుజ్మిన్ దిలార్ మర్చిపోయారో, ఎవరు మర్చిపోయారో తెలియదు, వీళ్ళకి పాయింట్ వేయలేదండి. ఎందుకంటే ఈ వైరల్? ఒకవేళ డాలర్స్ నిజంగానే పడుతుంటే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పాపప్స్ వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి. అయినా ఈ వైరల్ చేయడం, న్యూస్, ఫేక్ న్యూస్ వైరల్ చేయడం అయితే ఆపట్లేదు. మన గత 2-3 రోజుల నుంచి వీటి గురించే మాట్లాడుకుంటున్నాం. ఒక రోజేమో వ్యాలెట్లో వాలెట్ సింబల్ వచ్చిందని, ఒకరోజు 21 తారీఖు వెబినార్లు అండి, 25 తారీఖు ఇంకేదో అని. ఎందుకు ఇలా వైరల్ చేయడం?
వీళ్ళకు ఏమన్నా సరే ఈ వైరల్ చేసే హీరోకి ఏమన్నా డబ్బులు వస్తాయంటే ఏం రావు. నాకు తెలిసి ఆ ఎడిటింగ్ చేసుడు, అది చేసుడు, ఇది చేసుడు వల్ల ఆయన సమయం వృధా అవుతుంది తప్ప ఆయనకు వచ్చేది ఏమి ఉండదు, ఏం ఒరగదు కూడా. ఎందుకంటే రూపాయి లాభం ఉండదు, ఆయన క్రెడిట్ ఉండదు. ఆయన తిట్టడం చాలామంది చూసి ఖుషి అవుతారేమో, ఖుషి అయ్యేదానికంటే 300 400 తిట్టుతూనే ఉంటారు, ఎవరు రాయడు ఇంకేం పని పట్టలేదని చెప్పేసి. ఏమిటికి ఇవి, దేనికి ఉద్దేశించి, ఏం ఆశించి? కామన్ మ్యాన్లని, చిన్న చిన్న జీరో ఫౌండర్ని అందరినీ మనం డిస్టర్బ్ చేయడం, కంగారు పెట్టడం తప్ప దేనికి ఉపయోగం లేదండి. ఇంకోటి మీరు అబ్జర్వ్ చేయలేదండి, ఇక్కడ నెంబర్ రేషియో 1,03,800 ఓ కాయిన్స్ ఉన్నాయి కదా, ఆ ఎడిటింగ్ చూడు సరిగా చూసుకోలేదు. అది మన వ్యాలెట్ ఉంది కదండి, బ్యాక్గ్రౌండ్లో థిక్గా వైట్ కలర్లో ఉంది, దాని మీద కూడా వచ్చేసింది. అది మరి కొంచెం గ్యాప్ స్పేస్ ఇచ్చి ఎడిటింగ్ చేసుకోవాలి, అది కూడా చూసుకోలేదు. అక్కడ పైన డాట్ చూసుకోలేదు. సరే ఆ దరిద్రుడు ఎవడో, ఆ హీరో ఎవరో చేసిన ఆయన పంపించిన ఏ విధంగానో వచ్చింది. కానీ కతిమ వాట్సాప్ గ్రూప్లో వైరల్ సెండ్ చేసేటప్పుడు, పంపించేటప్పుడు వీళ్ళని చూసుకోవాలిగా, ఇది ఎట్ట పాసిబుల్, ఇది చూస్తేనే డౌట్ వస్తుంది, ఎట్ట మనం ఎట్ట షేర్ చేయాలని అనుకోవాలిగా. లేదు, మనోళ్ళు కూడా వచ్చిందే అని చెప్పేసి వాళ్ళు కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఇది కరెక్టేనా నిజమా, ఈ మధ్యలో అన్నీ వైరల్ అవుతున్నాయి, అన్నీ ఫేక్ న్యూస్లు వస్తున్నాయని కూడా అందరికీ తెలుసు. కానీ మళ్ళీ రేపు కొత్తది ఏమంటే దాన్ని కూడా వైరల్ చేస్తారు. ఇలా ఉంది. అందుకని మీరు యాష్ ముఫారే నుంచి కానీ పాపప్ ద్వారా కానీ న్యూస్లు వస్తేనే నమ్మండి. ఇవన్నీ నమ్మి మీ అప్లైనర్లకు మీ వాళ్ళకందరూ పంపించి వాళ్ళని అడుగుడు, వాళ్ళు మీకు క్లారిఫికేషన్ ఇవ్వడు. ఇది మీకు చూస్తేనే తెలుస్తుంది అండి ఫేక్ అని. ఇక వాళ్ళని అడగాల్సిన అవసరం, వాళ్ళని అడగండి, ఏది మంచి మంచి పెద్ద పెద్దవి మీకు అర్థం కాని అడగండి, కానీ మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఇది ఫేక్ అని. ఓకేనా? ఇవన్నీ పట్టుకొని ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ అండి, మన వాళ్ళు అడిగేది ఏంటంటే 30 days 45 days 30 డేస్కు కుదించారు కదా, 30 డేస్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఇంకా అకౌంట్లు రిమూవ్ కావట్లేదు ఎందుకు అని అడగడం జరిగింది. ఒకటండి, ఇక్కడ చూడండి, నా దాంట్లో కూడా ఒక 3 మెంబర్స్ సరే ఒక ఫస్ట్ మెంబర్ December 26 అది కాకుండా కింద చూడండి December 18 అని ఇద్దరు, అంటే ఈ రోజుకు 34 డేస్ అవుతుందండి వాళ్ళు జాయిన్ అయ్యి, అంటే 30 డేస్ క్రాస్ అయిపోయింది. కేవైసీ అయితే పెండింగ్లో ఉంది, ఇలా కూడా రిమూవ్ కాలేదు నా దాంట్లో కూడా, మీకు కూడా అలానే కాలేదు. ఎందుకంటే వీళ్ళకు 30 డేస్ వర్తించదు, 45 డేస్ వర్తిస్తుంది. 45 డేస్ తర్వాత వీళ్ళ అకౌంట్లో రిమూవ్ అయిపోతాయి. ఎందుకు సార్ మొన్న 30 డేస్ అన్నారు కదా అని మీరు అనొచ్చు, కానీ ఒక్కసారి ఇక్కడ చూపిస్తే చూడండి, ఇక్కడ పాపప్ చూడండి, ఇది November 26కి వచ్చింది, అంటే ఇంకా 4 డేస్ అయితే 2 months complete అయిపోతుంది. 60 రోజులు అవుతుంది కదా సార్, మరి 30 రోజులు కాలేదు, 45 డేస్ అని చెప్తుర్రు అనొచ్చు మీరు. కానీ ఇక్కడ అబ్జర్వ్ చేయండి కింద మీరు, ఇక్కడ 4 line, after the initial phase the 45 day window will be adjusted to be 30 days. అర్థమైంది కండి.
తదుపరి దశలో 45 డేస్ కాకుండా 30 డేస్కు మేము కుదించడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది. అర్థమైందా అండి? అంటే నేను చెప్పేది ఏంటంటే నాకు తెలిసి తదుపరి దశ ఇంకా మొదలు కాలేదు అని నేను అనుకుంటున్నాను అండి. అందుకే మొదలైతేనే 30 డేస్లోకి రావడం జరుగుతుంది, లిమిటెడ్ టైం. ఇంకా 30 అదే ఆ తదుపరి దశ మొదలు కాలేదు కాబట్టి 45 డేస్ అందరికీ వర్తిస్తుంది. అర్థమైందండి? అంటే 60 రోజుల కింద చెప్పడం నిజమే, మన పాప బూడు ఉంది నిజమే, 30 డేస్ కంప్లీట్ అయిపోయింది నిజమే. కానీ మనకు తదుపరి దశ అనేది వాళ్ళు చెప్పిన కాంచెలు ఇప్పటి వరకు స్టార్ట్ కాలేదు కాబట్టి 30 డేస్ అనేది వర్తించదు. ఇప్పుడు అందరికి 45 డేస్లో ఉంటారు. మీరే చూడండి, డిసెంబర్ 18కు జాయిన్ అయ్యారు, ఇప్పటికి 34 డేస్ అంటే రిమూవ్ అయిపోవాలి కండి. మన లెక్క ప్రకారం కూడా 30 డేస్ అయితే రిమూవ్ అయిపోవాలి కదా, ఎందుకు కాలే? అందుకనే నేను అనేది ఏంటంటే నా పర్సనల్ ఒపీనియన్ అండి ఇది, నేను అలా అర్థం చేసుకున్నాను. ఇంకా తదుపరి దశ స్టార్ట్ కాలేదని చెప్పి నేను అనుకుంటున్నాను. అందుకే 45 డేస్ ఉంది. 45 డేస్ తర్వాత రిమూవ్ అయిందా కాలేదో ఒకసారి చూసుకుందాం. ఓకేనా అండి? ఇదండి నేను చెప్పిన మీకు అర్థమైన అనుకుంటున్నా. అర్థమైతే thank you so much అండి.